రెండవ భాగాన్ని ఏమండి, యేసు ప్రభుల వారు ఈ లోకానికి రంగప్రవేశం జరిగింది. ఏ పరిస్థితిలో వచ్చాడు యేసు ప్రభుల వారు? ఎలాంటి సిచ్యువేషన్లో వచ్చాడు? ఇశ్రాయేలు సరైన రీతిలో లేరు. యేసు ప్రభుల వారు ఈ లోకానికి రావాల్సిన పరిస్థితి ఏర్పడింది. యెషయా గ్రంథం అసలు యేసు ప్రభుల వారు ఈ లోకానికి ఎందుకు రావాల్సి వచ్చిందంటే యెషయా గ్రంథము చూద్దాం. యెషయా గ్రంథము చూద్దాం. మొదటి భాగంలో మనం బాగా గమనించాము ఇశ్రాయేల్ యొక్క పరిస్థితి. ఇక రెండో భాగాన్ని మనం ఆలోచన చేస్తే యెషయా గ్రంథము 6వ అధ్యాయం మొదటి నుంచి చదువుదాం. రాజైన ఉజ్జియా మృతి పొందిన సంవత్సరమున, రాజైన ఉజ్జియా మృతి పొందాడంట ఆ సంవత్సరమున అత్యున్నతమైన సింహాసనమందు ప్రభు ఆసీనుడై ఉండగా. ప్రభు ఏ పరిస్థితిలో ఉన్నాడు? ఇక్కడ ఏ ప్రభు గురించి? తండ్రి అయినటువంటి దేవుడి గురించి. తండ్రి అయినటువంటి దేవుడు పరలోకములో సింహాసనం మీద కూర్చున్నాడు. భూలోకంలో రాజు అయిన ఉజ్జియా చనిపోయాడు. సంవత్సరమున నేను చూచి తినేనందు చూడండి, ప్రభు ఆసీనుడే నేను చూశాను భూలోకాన్ని. ఆయన చొక్కాయలు అంచులు దేవాలయమును నిండుకొనెను, పరలోకంలో నిండుకొనెను. ఆయనకు పైగా సెరాపులు నిండి ఉండిరి. ఒక్కొక్కరికి 6 రెక్కలు నుండెను. ప్రతివాడు 2 రెక్కలతో తన ముఖములను, రెండిటితో తన కాళ్లను కప్పుకొనుచు రెంటితో ఎగురుచుండెను. వారు సైన్యములకు అధిపతి యెహోవా పరిశుద్ధుడు పరిశుద్ధుడు పరిశుద్ధుడు, సర్వలోకము ఆయన మహిమతో నిండి ఉన్నది అని గొప్ప స్వరముతో గాన ప్రతిగానములు చేయుచూ ఉండిరి. ఏమర్థమవుతుంది? పరలోకములోనేమో దేవుడికి ఏమో పరిశుద్ధుడు పరిశుద్ధుడు అని అందరూ పొగుడుతున్నారు, స్తుతిస్తున్నారు, ఘనపరుస్తున్నారు దేవదూతలు, కోటాను కోట్ల దేవదూతలు. భూలోకంలో పరిస్థితి ఎలా ఉంది? రాజు అయిన ఉజ్జియా మృతి పొందాడు. ఆయన సింహాసనం ఏదైతే ఉన్నాడు కానీ ఆ యొక్క స్తుతిగానాలు మాత్రం ఆయనకి చెవికి ఎందుకో ఇబ్బందికరంగా అనిపించినాయంట. ఆయన చెవికి ఎందుకో ఇబ్బందికరంగా అనిపించినట్టు. రాజు చనిపోయిన సందర్భం ఏంటి? రాజు చనిపోవటం ఏంటి? చనిపోయిన మరుక్షణం అక్కడ పొగడితే ఏంటి? ఏదో జరుగుతుంది ఇక్కడ. రాజు చనిపోయిన మరుక్షణం అక్కడ పొగడటం ఏంటి? పరిశుద్ధుడు పరిశుద్ధుడు గాన ప్రతిగానాలతో పొగడటం ఏంటి? అంటే భూలోకాన్ని చూస్తున్నట్టుగా ఉంది. ఇక్కడ ఉన్న ఒక్కడు చనిపోయినట్టుగా ఫీల్ అవుతున్నట్టుగా ఉంది. దేవుడు ఎంతో ఇబ్బందికరంగా ఫీల్ అవుతున్నట్టుగా కనపడుతుంది. దేవదూతలను ఒక పక్క పొగుడుతూ ఉన్నట్టుంది. సింహాసనం మీద అయితే ఉన్నాడే కానీ మనసంతా భూలోకం మీద ఉంది. ఉన్న ఒక్కడు చనిపోయాడు. ఎట్లా పరిస్థితి ఇప్పుడు?
నా కోసం బ్రతికేవాడు, నా కోసం ఆలోచించేవాడు ఉన్న ఒక్కడు రాజు చనిపోయాడు. ఇప్పుడు ఏం చేయాలి అన్నటువంటి సిట్యువేషన్లో 8వ వచనంలో ఒక మంచి మాట ఉంది చూడండి. 8వ వచనంలో కిందకు వచ్చేయండి. 8వ వచనంలో చూడండి. అప్పుడు నేను ఎవరిని పంపెదను? ప్రశ్న పడి మళ్ళీ ప్రశ్న వేసాడు చూడండి. ఇప్పుడు నేను ఎవరిని పంపాలి? ఉన్న ఒక్కడు నా కోసం బ్రతికేవాడు చనిపోయాడే, నేను ఇప్పుడు ఎవరిని పంపాలి? నేను ఇప్పుడు ఎవరిని పంపాలి? నేను ఎవరిని పంపాలి? సింహాసనం మీద అయితే కూర్చున్నాను, ఆనందంగా ఉన్నాను, పొగడబడుతున్నాను, కానీ ఇప్పుడు నేను ఎవరిని పంపాలి? ఎవరిని పంపేదననుంది చూడండి. నా మాటలు చెప్పటానికి ఎవరు వెళ్తారు? ఇప్పుడు నేను ఎవరిని పంపేదను, అదే కదండి అర్థం. నేను ఎవరిని పంపేదను అన్నది చూడండి ఎంత బాగుందో. ఏమండి, బాగా గుర్తుపెట్టుకోండి, దేవునితో ఉన్నంత వరకు, దేవునితో సంబంధం ఉన్నంత వరకు మీరు వద్దిల్లుతూ ఉంటారండి. దేవునితో అటాచ్మెంట్ కట్టేని రోజు మనం దిగజారిపోయినట్లు లెక్క గుర్తుపెట్టుకోండి. ఒక మాట చూద్దాం. దినవృత్తాంతము రెండో గ్రంథం, దినవృత్తాంతముల రెండో గ్రంథము, దినవృత్తాంతముల రెండవ గ్రంథం చూడండి. దినవృత్తాంతముల రెండవ గ్రంథము ఇక్కడికి వద్దాం మరొకసారి. దినవృత్తాంతముల రెండవ గ్రంథము 26వ అధ్యాయము, 26వ అధ్యాయము, దినవృత్తాంతముల రెండవ గ్రంథము 26వ అధ్యాయము 5వ వచనాన్ని చూడండి. 26:5, 26:5. దేవుని ప్రత్యక్షత. ఏమండి? దేవుని 26:5 చూద్దాం. దేవుని ప్రత్యక్షత విషయమందు తెలివి కలిగిన జెకర్యా దినములలో అతడు దేవుణ్ణి ఆశ్రయించెను. ఎవరు అతను? యెషయా గ్రంథం 6వ అధ్యాయంలో చనిపోయాడే ఉజ్జియా, రాజైన ఉజ్జియా ఆయన చనిపోయాడు. ఇప్పుడు ఆయన గురించి మాట్లాడుతున్నాడు. మూడో వచనం ఉంటుంది చూడండి, ఉజ్జియా ఏలన ఆరంభించినప్పుడు ఆ ఉజ్జియా గురించి చెప్తున్నాడు. ఇప్పుడు 25 వచనం చూడండి. దేవుని ప్రత్యక్షత విషయమందు తెలివి కలిగిన జెకర్యా దినములలో అతడు దేవుణ్ణి ఆశ్రయించను. బాగుంది, ఆశ్రయించాడు కాబట్టి హ్యాపీగా ఎదుగుతున్నాడు. అతడు యెహోవాను ఆశ్రయించినంతకాలమునందు చూడండి, యెహోవాను ఆశ్రయించినంతకాలము దేవుడు అతన్ని వర్ధిల్ల చేసెను, అతన్ని వర్ధిల్ల చేసెను. ఎంతవరకు వర్ధిల్ల చేశాడు? ఆశ్రయించినంత కాలం వర్ధిల్ల చేశాడు. ఒకరోజు దేవుణ్ణి వదిలేశాడు. దేవుణ్ణి వదిలేసిన రోజు ఏమొచ్చిందో తెలుసా అంటే 16వ వచనం చూడండి. అయితే అతడు స్థిరపడిన తరువాత, సెట్ అయిపోయాడుగా, 4 రాళ్ళు వెనకేసుకున్నాడుగా. పాయింట్ మీరు క్యాచ్ చేయాలి. అయితే అతడు స్థిరపడిన తరువాత అతడు మనసున గర్వించి చెడిపోయాను అన్నది చూడండి.
ఏమంటే అప్పుడప్పుడు మనం కూడా దేవునిలోకి వచ్చి కొన్ని సెట్ అయిపోయిన తర్వాత మెల్లగా దేవుని వదిలే ప్రయత్నం ఉంది, రాజు అని ఉజ్జియాలాగా. ఇదిగో నాతో నువ్వు అటాచ్మెంట్ ఉన్నంత వరకు నేను జాగ్రత్తగా నేను సేఫ్ జోన్లో పెడతా, వర్ధిల్లుతూ ఉంటావు. ఎప్పుడైతే నాకు కనెక్టింగ్ కట్ అయిందో ఆటోమేటిక్ నీ మనసు ఏమైపోద్ది? చెడిపోయింది. ఒకరోజు మరణించాడు. నాతో ఉన్నంత వరకు నేను బాగానే ఉంటాను కదా, ఉన్నాడు కదా. ఇప్పుడు ఉన్న ఒక్కడు మనసును గర్వించి చెడిపోయి చచ్చిపోయాడు. యెషయా గ్రంథం 6వ అధ్యాయంలో అది గుర్తు చేస్తున్నాడు. ఇప్పుడు చెడిపోయాడు కదా, ఇప్పుడు నా ఉన్న ఒక్కడు నా కొడుకు, నా కోసం బ్రతికేవాడు, నా గురించి ఆలోచన చేసేవాడు, నా మనసు తెలుసుకున్నవాడు, ఉన్న ఒక్కడు చనిపోయాడు, ఉన్న ఒక్కడు చనిపోయాడు, ఉన్న ఒక్కడు చనిపోయాడు. నన్ను ఆశ్రయిస్తూ ఉండేవాడు ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడు. అయ్యో చనిపోయాడే చనిపోయాడే, ఇప్పుడు నేను ఎవరిని పంపాలి? యెషయా గ్రంథం మళ్ళీ రండి. ఇప్పుడు నేను ఇప్పుడు ఎవరిని పంపాలి మీకు అర్థమవుతుందండి? ఆజ్ఞలు పాటించినంత వరకు దేవుడు మనతో ఎలా ఉంటాడు? తోడుగా ఉంటాడు, తోడుగా ఉంటాడు. ఎప్పుడైతే మనం దేవుణ్ణి వదిలేసామో ఆటోమేటిక్గా దూరం అయిపోతాడు, పాతాళానికి తొక్కేసేంత పరిస్థితి ఏర్పడుద్ది. ఇప్పుడు యెషయా గ్రంథం 6వ అధ్యాయము 8వ వచనం చూడండి. ఇప్పుడు 8వ వచనం, యెషయా గ్రంథము 6వ అధ్యాయం 8వ వచనం. అప్పుడు నేను ఎవరిని పంపెదను? అర్థమైంది సందర్భం, అర్థమైంది కదా. ఎప్పుడు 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 జరుగుతుంది ఈ సందర్భం? రాజైన ఉజ్జియా మరణించిన దినములో. రాజు మరణించే టయానికి ఎందుకు బాధపడాలని పరిస్థితి వచ్చింది? ఇదిగో ఇప్పుడు వరకు బాగానే ఉన్నాడు, ఉన్న ఒక్కడు చనిపోయాడు కదా, ఉన్న ఒక్కడు చనిపోయాడు కదా, ఇప్పుడు ఎవరిని పంపాలి, ఎవరిని పంపాలి? ప్రశ్న లోపల రగులుతోంది దేవునికి. మా నిమిత్తము, మా అంటే తండ్రి, కుమారుడు, పరిశుద్ధాత్మ ముగ్గురు పరలోకంలో ఉన్నారు అప్పటికే. అంటే ఇప్పుడు మా అంటే ఇంకా యేసు ప్రభు ఫస్ట్ కమింగ్ రాలేదు ఇంకా. మా నిమిత్తము ఎవడు పోవునని ప్రభువు సెలవివ్వగా వింటిని. ఎవరు విన్నారు ఈ మాట? ఎవరు చెవిలో పడింది? యేసు ప్రభు చెవిలో పడింది. సింహాసనం పక్కనే కూర్చుని ఉన్నాడు. మా నాన్న ఇంతగా ఫీల్ అవుతున్నాడా? మా నాన్న భూలోకంలో ఒక రాజైన ఉజ్జియా మరణిస్తే ఇంతగా ఫీల్ అవుతున్నాడా అంటే లోకం మీద ఫోకస్ చేశాడు అనమాట. దేవుడు లోకమును ఎంతో ప్రేమించాడు అంటే పరలోకములో అయితే ఉన్నాడు కానీ మనసంతా లోకం మీద ఉంది. కాబట్టి ఆ లోకంలో ఉన్న ఒక్కడు మరణించాడు. ఇప్పుడు నేను ఆ లోకానికి నేను వెళ్ళి ఏదన్నా చెయ్యాలి నా తండ్రి కోసం, నా తండ్రి కోసం ఏదన్నా చెయ్యాలి. నిజమండి, ఎంత గొప్పగా ఉందండి. నేను ఎవరిని పంపేదను, మా నిమిత్తము ఎవరు పోవుడని ప్రభు సెలవేయగా వింటిని, అంతట నేను చిత్తగించుము. ఏమంటే తండ్రి ఏమన్నా కుమారుని అడిగాడా నువ్వు వెళతావని?
ఏమండి నిజమండి, తండ్రి మనస్సును అర్థం చేసుకుని ఫాలో అవ్వాలండి బాబు పిల్లలు. ప్రతిరోజు బైబిల్ చదవమని చెప్పాల్సిన అవసరం లేదు, మీరే ఐడెంటిఫై చేయాలి. ఎందుకు ఇలా మాట్లాడుతున్నాడు, ప్రతి ఆదివారం చర్చి ఎందుకు మానొద్దు అంటున్నాడు, ప్రతిరోజు ప్రార్థన ఎందుకు చేసుకోమంటున్నాడు, ప్రతిరోజు వాక్యం ఎందుకు చదవమంటున్నాడు, ప్రతి నిత్యము భయభక్తులతో కలిగి బ్రతకాలని ఎందుకు అంటున్నాడు నాన్న అని పిల్లలు అడగకుండానే ఫాలో అయిపోవాలంట. ఇదిగో యేసుప్రభులు వారు చూడండి, తండ్రిని ఫాలో అయిపోతున్నాడు చూడండి, తండ్రి మనసును అర్థం చేసుకున్నాడు. సింహాసనం మీద అయితే కూర్చున్నాడు, కానీ లోకం మీద ఉంది ఆలోచన మొత్తం. ఎందుకు? నా అనుకున్న పిల్లలందరూ దుర్మార్గులైపోయారు, వాళ్ళకి దారి లేదు. ఈ కనపడ్డ దాన్నెల్లా దేవత అంటున్నారు, పుట్టకు మొక్కుతున్నారు, చెట్టుకు మొక్కుతున్నారు, కొండకు మొక్కుతున్నారు. నా మహిమ అంటే ఏంటో తెలియట్లేదు. ఉన్న ఒక్కడు చెప్పేటోడేమో చనిపోయాడు. ఇప్పుడు ఏం చేయాలన్న బాధలో, ఇదిగో అప్పుడు నేను చిత్తగించము, నేనున్నాను, నన్ను పంపు. ఎంత బాగుందండి. నేనున్నాను, నన్ను పంపుమనగా, నన్ను పంపుమనగా, నన్ను పంపుమనగా. ఆ రాజే పెడదారిన పడితే నేను ఎవరిని పంపాలని దేవుడు అంటున్నప్పుడు నేను వెళతాను, నా మాటలు, నా భావాలు, నా మనస్సును అర్థం చేసుకున్న నా కుమారుడు వెళతాను అన్నాడు. అది రాయించాడండి యెషయా గారి ద్వారా. నా కొడుకు వెళ్తాను అన్నాడయ్యా పరలోకంలో నుంచి. ఎవరైనా పరలోకం రావటం కోసం ఆలోచన చేస్తారు కానీ పరలోకం నుంచి కిందకు వచ్చి మళ్ళీ పైకి ఎవరన్నా వెళ్తారండి? ఎవరన్నా పై చదువులకి వెళ్తారు కానీ మళ్ళీ మీరు 10th నుంచి స్టార్ట్ చేయమంటే ఎవరైనా స్టార్ట్ చేస్తారండి? నర్సరీ నుంచి మళ్ళీ మొదలు పెట్టమంటే మొదలు పెడతారు. కానీ కుమారుడు చూడండి, మన రక్షకుడు చూడండి, ప్రభులు వారు చూడండి, దిగాడండి మన కోసం, దిగొచ్చాడండి బాబు. ప్రభువు ఏమండి పక్కన ఉండి పాడుతున్నారు. ఏమని? పరిశుద్ధుడు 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 అని పాడుతున్నారు. వాళ్ళ పాటలు చెవిలో కూడా వెళ్తలేదు. భూమి మీద మనం పాడేటటువంటి పాటలు మాత్రం పరలోకానికి వెళ్ళిపోతాయా? అలా అని పాడొద్దని నేను అంటలేదు, మీరు పాయింట్ క్యాచ్ చేయాలి. నువ్వు దేవుని కోసం బ్రతకకుండా నువ్వు ఎట్టబడినా కూడా ఉపయోగం లేదు. నువ్వు దేవుని కోసం బ్రతుకుతూ పాడు, ఆనందిస్తాడు. ఆయన్ని ఆశ్రయించకుండా, ఆయనతో అటాచ్మెంట్ లేకుండా నువ్వు ఎంత చేసినా ఉపయోగం లేదు. ఆయన ఆశ్రయించి పాడు, ఆయన ఆశ్రయించి ఆయనకి తోడుగా, ఆయన తోడును, ఆయన హెల్ప్ తీసుకుని నువ్వు బ్రతుకు, హ్యాపీ ఫీల్ అవుతాడు. అప్పుడు నేను ఉన్నాను అని అంటున్నాడు. అంటే వాళ్ళ గురించి ఏమండి వెళ్ళేటోళ్ళు కావాలి ఇప్పుడు అంటున్నాడు. నా పిల్లల గురించి వెళ్ళేటోళ్ళు ఎవరున్నారంటే నా ఒక్క కుమారుడు, ఒకే ఒక కొడుకు వెళ్తానికి సిద్ధమైపోయాడని గ్రంథంలో రాయించుకున్నాడు చూడండి. ఆ రోజు హోరేబులో దూడను చేసుకున్నటువంటి దాని గురించి రాయించాడు. ఇప్పుడు ఎక్కడో పరలోకంలో జరిగిన సందర్భం గురించి మళ్ళీ యెషయా గారి ద్వారా రాయిస్తున్నాడు చూడండి.
చూసారండి, పరలోకం నుంచి భూలోనికి దిగటం అంటే మామూలు విషయం అండి. మీరు చెప్పండి. నేను వెళ్తానన్నాడు, వెళ్తానన్నాడు. యాకోబు రాసిన పత్రిక 4వ అధ్యాయం, యాకోబు రాసినటువంటి పత్రిక 4వ అధ్యాయము, యాకోబు రాసిన పత్రిక 4వ అధ్యాయము 13, 14, 15 వచనాలు చూడండి. 4వ అధ్యాయం 13, 14, 15 వచనం. నేడైనను రేపైనను ఒకానొక పట్టణమునకు వెళ్ళి అక్కడ ఒక సంవత్సరం ఉండి వ్యాపారం చేసి లాభము సంపాదింతుము రండని చెప్పుకొని వారలారా, రేపేమి సంభవించునో మీకు తెలియదు. మీ జీవమేపాటిది? మీరు కొంతసేపు కనబడి అంతలో మాయమైపోవు ఆవిరి వంటి వారే అంటున్నాడు చూడండి. కనుక ప్రభు చిత్తమైతే మనము బ్రతికి ఉండి ఇది అది చేదుమని చెప్పుకొనవలెను. ఎప్పుడు మనం దేవుడితోనే ఉండాలి, ఎప్పుడు మనం దేవుడితో ఉండాలి. మనిషి అంట తన పని కోసం ఎంత దూరం అన్న పోతాడంట. ఎక్కడికి వెళ్దాం, ఏ స్టేట్కి వెళ్దాం కదండి, మీకు అర్థమవుతుందా? ఏ స్టేట్కి వెళ్దాం, ఎక్కడికి వెళ్దాం అని ఎక్కడికైనా వెళ్తాడంట. రేపేమి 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 చూడండి, ఒకానొక పట్టణం అనుకంటే ఒకానొక పట్టణానికి పోయి సెటిల్ అయిపోదాము, అక్కడి నుంచి ఏదైనా మనం ఏదైనా చేద్దాం చెందుదామని చెప్పి ప్లాన్లు చేస్తాడంట. కానీ ఏమంటే నిజంగా దేవుని పని కోసం వెళ్ళే వాళ్ళు ఎవరైనా ఉన్నారా? యాకోబు గారు ఎందుకు రాస్తాడు ఈ మాట? నీ సొంత పనుల కోసము నీ కోసం అయితే నువ్వు ఎక్కడికైనా వెళ్తావు, ఎంత దూరమైనా వెళ్తావు, అవసరమైతే పట్టణాలు దాటుతావు, స్టేట్లు దాటుతావు, కంట్రీలు దాటుతావు, సముద్రాలు దాటుతావు. కానీ నా పని నిమిత్తము, సువార్త పని నిమిత్తము నువ్వు ఏ రోజైనా కదిలావా చెప్పాలి. నా కుమారుడు పరలోకం నుంచి కదిలాడు, మరి నీవు నేను కదులుతున్నామా? సంపాదన కోసం అయితే పట్టణాలు దాటుతున్నాం. అదే చెప్తున్నాడు చూడండి, వాక్యం కోసం పక్కనే ఉన్నా మాత్రం రావు. పక్కన ప్రార్థన పెడుతున్నారన్నా రావు మనం. లోకాన్ని దాటాడండి బాబు ప్రభుల వారు, లోకాన్ని దాటాడు. బ్రతకడానికి రాష్ట్రాలు దాటుతారు కానీ దేవుని కోసం మాత్రం పక్క ఇంట్లో కూడా రారు. అదే అంటున్నాడు దేవుడు. కానీ మనిషి ఎంత తపన పొందుతున్నాడు చూడండి, ఎంత తపన. సంపాదన కోసం తపన కనపడుతుంది ఇక్కడ, లాభం సంపాదిద్దాం లాభం సంపాదిద్దామని. కానీ నా కోసం కదిలే వాళ్ళు ఎవరు? నా కోసం వెళ్ళేది ఎవరు? నా కోసం చెప్పేది ఎవరు? నా మనసును అర్థం చేసుకునే వాళ్ళు ఎవరు? ఉన్న ఇశ్రాయేలీలందరూ దుర్మార్గులైపోయారు.
చెరుపు చేయి పిల్లలు అయిపోయారు. ఇదే యెషయా గ్రంథంలో ఉంటది. దుష్ట సంతానంగా మారిపోయారు. ఎద్దు కామాందును ఎరుగుతుంది, గాడిద సొంతమని దొడ్డును ఎరుగుతుంది, కానీ నా పిల్లలు నన్ను మర్చిపోయారయ్యా. ఇదిగో ఉన్న ఒక్కడు రాజైన ఉజ్జియా, ఈయనన్ను మంచోడు అనుకున్నాను, ఇతను ఉన్న ఒక్కడు చనిపోయాడు. ఇప్పుడు ఎవరు వెళ్తారన్న టైంలో సిచ్యువేషన్లో ప్రభులు వారు రంగప్రవేశం చేసి నేను వెళ్తాను నాయన, అడగకుండానే వెళ్తానంటున్నాడు. మీరు పాయింట్ క్యాచ్ చేయాలి ఇక్కడ. ఒక లోకం దాటి లోకానికి వెళ్తానంటున్నాడు. నేను ఎవరిని పంపిస్తాను అన్న ఆలోచన చేసినప్పుడు జరిగిన సందర్భం ఇది. నేను ఎవరిని పంపాలి, నేను ఎవరిని పంపాలి. పక్కనున్న కుమారుడు ఆనందాన్ని వదులుకుని వచ్చేసాడండి బాబు. యెషయా గ్రంథం 7వ అధ్యాయం 14వ వచనం. యెషయా గ్రంథము 7వ అధ్యాయం 14వ వచనం చూడండి. దేవుని మనసును అర్థం చేసుకున్నటువంటి వాళ్ళు ఆనాడైనా ఈనాడైనా ఎవరైనా ఉన్నారంటే మీరు చెప్పండి. యాకోబు పత్రికలో ఏముంది? ఒకనొక పట్టణానికి పోయి లాభం సంపాదిద్దాం అనుకుంటున్నారు, కానీ దేవుని గురించి కదిలిన వాళ్ళు ఎవరు లేరంట. 7:14 యెషయా గ్రంథము. కాబట్టి ప్రభువు 6లో చదివాం కదండి సందర్భం, ఇప్పుడు 7లోకి వచ్చేసరికి ఏమంటున్నాడు చూడండి. కాబట్టి ప్రభువు
తానే ఒక
తానే ఒక సూచన మీకు చూపును, ఆలకించుడి, ఆలకించుడి, ఆలకించుడి. కన్యక గర్భవతి కుమారుని కని అతనికి ఇమ్మానుయేలు పేరు పెట్టుదు. చూసారండి, ఆ పరిశుద్ధాత్ముడే కుమారుని పంపిస్తే తండ్రి బాధను అర్థం చేసుకున్న కుమారుడు ఇప్పుడు ఎవరు? ఒక క్రీస్తు. తండ్రి బాధను అర్థం చేసుకున్నాడు. తండ్రి బాధను అర్థం చేసుకున్నటువంటి కుమారుడికి ఈరోజు మనం ఉన్నామా? తండ్రి బాధను అర్థం చేసుకున్న కుమార్తెలుగా మనం ఈరోజు ఉన్నామంటారా? తండ్రి బాధను అర్థం చేసుకున్నటువంటి వారు ఆనాటి ఇశ్రాయేలీయులు లేరు, ఈనాటికి క్రైస్తవులు కూడా లేకుండా పోయారు. చూడండి, ఉన్న ఒక్కడు చనిపోయాడు. ఇదిగో పరలోకం నుంచి నా కుమారుడు బయలుదేరేంత వరకు కూడా ఈ లోకం గురించి ఆలోచన చేసేవాళ్ళు లేరు అన్నాడు. కనుక బాగా బాగా గమనించాలి మనం. యోహాను సువార్త, యోహాను సువార్త. భూమి మీద ఎవరి పనుల్లో వారు ఉండిపోయారు, కానీ నేను వెళతాను నాయన అన్నాడండి కుమారుడు. భూమి మీద అందరూ ఎవరి పనులు వాళ్ళు, అందరూ ఎవరికి వాళ్ళు సొంత కార్యంలో ఉండిపోయారంట. దేవుని అర్థం చేసుకున్న విధానం ఇది అంటారు. 33.5 సంవత్సరాలు ఏమండి భూమి మీదకి పర్మిషన్ తీసుకుని దేవుడు ఇచ్చిన ఆయుష్కాలను బట్టి ఇక్కడికి వచ్చేసాడు. వచ్చిన మరుక్షణం ఎక్కడికి వచ్చాడు ఒకసారి చూడండి. యోహాను సువార్త ఏ సిచ్యువేషన్లో ఉందో లోకం అప్పుడు తెలుసు కదా మీకు, ఇప్పుడు వరకు విన్నాం కదండి. యోహాను సువార్త 2వ అధ్యాయము మొదటిగా వచ్చి చూస్తే లోక పరిస్థితి ఎలా ఉందో ఒకసారి చూద్దాం. యోహాను సువార్త 2వ అధ్యాయము 12వ వచనం, 2వ అధ్యాయము 12వ వచనం.
అటు తర్వాత
అటు తర్వాత
ఆయనయు ఆయన తల్లియు
ఆయనయు ఆయన తల్లియు ఆయన సహోదరులను ఆయన శిష్యులను కపెర్నహూమునకు వెళ్ళి అక్కడ కొన్ని దినములు ఉన్నారు.
ఆయన సహోదరులను ఆయన శిష్యులను కపెర్నహూమునకు వెళ్ళి
అక్కడ కపెర్నహూములోకి వెళ్ళి కొన్ని దినాలు ఉన్నారు.
ఉన్నారు.
రైట్.
యూదుల పస్కా పండుగ సమీపింపగా
13 నుంచి, యూదుల పస్కా పండుగ సమీపింపగా యేసు యెరూషలేమునకు వచ్చాడు. వచ్చి మొట్టమొదట ఆయన వచ్చిన 33 సంవత్సరాల్లో మొదటిగా ఆయన ఎంట్రీ ఇచ్చింది ఎక్కడ? యెరూషలేములోకి వచ్చాడు. యెరూషలేములోకి వచ్చి వెళ్ళి దేవాలయములో ఎడ్లను, గొర్రెలను, పావురములను అమ్మువారును రోకలు మార్చువారును కూర్చుండుట చూచి. ఏముంది దేవాలయంలో పని ఏంటంటే ఎడ్లు అమ్ముకునే వాళ్ళకి కదా. దేవాలయంలో రోకలు మార్చుకునేటటువంటి వాళ్ళకి దేవాలయంలో పని ఏంటి? అందరూ కూర్చుని వ్యాపారాలు జరుగుతున్నాయంట. నిజంగా ఏ పరిస్థితిలో ఉంది లోకం తండ్రికి తెలుసు, ఏ పరిస్థితిలో వచ్చాడో కుమారుడు తెలుసు. పరలోకంలో వచ్చేసరికి ఇదిగో ఇలా ఉంది లోకం మొత్తం, వాడి హ్యాండ్ ఓవర్, వాడి కబ్జాలో ఉంది. నా వశములో ఉన్నది, నువ్వు నా కాళ్లకు మొరుక్కితివా, నేను నీకు ఈ రాజ్యముల మహిమ మొత్తం నీకు ఇచ్చేస్తానన్నాడే. అది ఇలాంటి సిచ్యువేషన్లో ప్రభు వచ్చి చూస్తే అయ్యో ఇలా మారిపోయారా, అసలు దేవాలయంలో ఈ బిజినెస్ ఏంటంటున్నాడు. చూడండి కింద చూడండి, వాళ్ళందరిని చూసి త్రాళ్లతో కొరడాలు చేసి గొర్రెలను ఎడ్లన్నిటిని దేవాలయం నుండి తోలివేసి రోకలు మార్చువాళ్ళు రోకలు చల్లివేసి వారి బల్లలు పడద్రోసి పావురములు అమ్మువారితో వీటిని ఇక్కడ నుండి తీసుకొని పొండి, నా తండ్రి ఇల్లు వ్యాపారపు టిల్లుగా చేయకూడని చెప్పాను. నా తండ్రి ఇల్లు వ్యాపారపు టిల్లుగా చేయకూడని చెప్పాను. లాస్ట్కి ఎక్కడ జరుగుతుందంటే అసలు వీళ్ళందరికీ ఇక్కడేం పని అంటున్నాడు. దేవాలయంలో ఈరోజు ఎలా మార్చేశారు? వ్యాపారపు టిల్లుగా మార్చేసేసారు. ఈరోజు క్రైస్తవ దేవాలయాలు కూడా ఎలా అయిపోయినాయి తెలుసా అండి? ఆదివారం ఏమో ఆరాధనలకు పెట్టేసుకుని మిగతా రోజు ఫంక్షన్ హాల్కి వాడేసుకుంటున్నారు, రెంట్లకి ఇచ్చేస్తున్నారు, మనీ మైండ్లోకి వెళ్ళిపోయారు. ఆరాధన జరగాల్సిన చోట వేరే అకేషన్ జరుగుతున్నాయి అంటే బిజినెస్ మైండ్కి వెళ్ళిపోలేదు, వ్యాపారాలుగా మార్చేసుకోలేదు. ఆ రోజైనా ఈ రోజైనా అలాగే ఉంది. నీవు దేవుణ్ణి అర్థం చేసుకోవటంలో నిజంగా ఫెయిల్ అయిపోయారండి. దేవుని మనసును అర్థం చేసుకోవటంలో ఫెయిల్ అయిపోయారు. ఇంకా చూడండి కిందకు వచ్చారు చూడండి, 18వ వచనంలో చూడండి.
కాబట్టి యూదులు
కాబట్టి యూదులు నీవు ఈ కార్యములు చేయుచున్నావే, ఏ సూచక క్రియ మాకు చూపుచుమని
యేసును ఆయనను అడుగగా
ఆయనను అడుగగా, చూసారండి, ఆయనను అడుగగా
యేసు
యేసు ఈ దేవాలయమును పడగొట్టి 3 దినముల్లో దాన్ని లేపుదమని వారితో చెప్పాను.
ఈ దేవాలయం
చూసారండి ఏ పరిస్థితుల్లోనూ చూసారా? వీళ్ళు దేవుడేమో ప్రభువేమో లోకానికి వచ్చి దేవాలయంలో జరుగుతున్నటువంటి అక్రమాల్ని అరాచకాల్ని అరికడదామని చెప్పి ఈయన వస్తే, వీళ్ళేమో లోపల జరుగుతాన్ని పక్కన పెట్టి దేవాలయాన్ని చూపిస్తున్నారు. అసలు ఈ దేవాలయం ఎట్టకట్టామో తెలుసా? లోపల జరుగుతున్నదేమో ప్రభువు చూస్తున్నాడు, వీళ్ళేమో దేవాలయ కట్టడాన్ని చూపిస్తున్నారు. చూద్దాం ఒకసారి దినవృత్తాంతముల రెండవ గ్రంథం, దినవృత్తాంతముల రెండవ గ్రంథము ఏంటి పడగొడతానంటావా? పడగొట్టి 3 దినాల్లో లేపుతానంటావా? అసలు ఈ దేవాలయం చరిత్ర తెలుసా నీకు అసలు ఎలా ఉందో అని చెప్పి ఒకసారి చూపిస్తున్నాడు చూడండి. దినవృత్తాంతముల 2వ గ్రంథము. ఈ దేవాలయాన్ని 46 సంవత్సరాలు కట్టారు, 3 దినాల్లో పడగొడతావు అని అంటున్నావు నువ్వు, అసలు ఈ చరిత్ర తెలుసా అని చెప్పి ఒక చరిత్ర గుర్తు చేస్తున్నారు దేవుడికి, ప్రభుల వారికి. రెండవ దినవృత్తాంతముల గ్రంథము 2వ అధ్యాయం. దినవృత్తాంతముల 2వ గ్రంథము 2వ అధ్యాయం చూడండి. దినవృత్తాంతముల 2వ గ్రంథం 2వ అధ్యాయము 1-2 వచనాలు చూడండి. సొలొమోను యెహోవా నామ ఘనత కొరకు ఒక మందిరము, తన రాజ్య ఘనత కొరకు ఒక నగరును కట్టవలనని తీర్మానం చేసుకుని బరువులు మోయుటకు 70,000 మందిని, కొండల మీద మానులు కొట్టుటకు 80,000 మందిని ఏర్పరచుకొని వీరి మీద 3,600 మందిని అధిపతులుగా ఉంచాడంట.
ఏర్పరచుకొని
అర్థమైంది లేదు? చర్చి కట్టిన విధానాన్ని గుర్తు చేస్తున్నారు వీళ్ళకి. ఇప్పుడు ప్రభులు వారికి చర్చి కట్టిన విధానం గుర్తు చేస్తున్నారు. 1,00,000 మంది, ఏమండి, లక్షల మంది కట్టింది వ్యాపారం చేసుకోవటానికా అని చెప్పేసి అడుగుతున్నాడు ఇప్పుడు ప్రభు. రైటేనయ్యా, లక్షల మంది కట్టారు, రైటే, వ్యాపారం చేసుకోవటానికా? బాగా గమనించాలి, దేవుడు మాటలు చెప్పటానికి కదా, తండ్రి మనస్సును తెలియచేసేది కదా అండి సంఘం అంటే, మందిరం అంటే. కనుక ఈరోజు దేవుడు నీకు అర్థమైతే దేవుడు చెప్పినట్లుగా వాళ్ళు అంటున్నారు, నాయనా నువ్వు పడగొడతాను అంటున్నావు కదా అని చర్చి యొక్క కేపబిలిటీ, చర్చి కట్టిన విధానాన్ని చూపిస్తున్నారు. కానీ లోపల జరిగేదాన్ని మాత్రం ప్రభు పట్టుకుంటున్నాడు. వీళ్ళు మాత్రం లోపల జరిగేది ఎలా అయినా చేసుకోవచ్చు, మాకు అనవసరం, నీకు అనవసరం,
దేవాలయం
మాకు దేవాలయం ముఖ్యం. ఈ వాదన జరుగుతుంది అక్కడ. అందుకే కొరడాలు పేనాడు, మొత్తం బల్లలన్నీ పడదోశాడు, కొరడాలు పేనాడు, వాళ్ళ మీద కోప్పడ్డాడు, మండిపడ్డాడు. మరి ఎవరు సీరియస్ అవ్వాలి మరి ఇలా జరుగుతుంటే? ఎవరు మాట్లాడాలి మరి? నోరు మూసుకుని కూర్చుంటారా అండి మరి? కనుక ఈరోజు దేవుడు నీకు అర్థమైతే దేవుడు చెప్పినట్లుగా ఆ యొక్క మాటలను బోధించి ఇలాంటి విలువైనటువంటి మాటలను సమాజానికి చెప్పాలి నువ్వు. పేతురు గారు రాసినటువంటి రెండో పత్రిక, పేతురు గారు రాసినటువంటి రెండో పత్రిక రెండవ అధ్యాయము, పేతురు గారు రాసినటువంటి రెండో పత్రిక రెండవ అధ్యాయము 13వ వచనం చూడండి. 13వ వచనం 2:13.
ఒకనాటి సుఖానుభవం బంధువులు సంతోషం ఎంచుకొందురు,
ఒకనాటి సుఖానుభవము సంతోషమని ఎంచుకొందురు. చూసారండి, సంతోషమని ఎందుకు ఎంచుకొందురు?
వారు కళంకములను
వారు కళంకములను నిందాస్పదములునై తమ ప్రేమ విందులో మీతో కూడా అన్నపానములు పుచ్చుకొనుచు తమ భోగముల యందు సుఖించుదురు.
నిందాస్పదములై తమ ప్రేమ విందులలో మీతో కూడా అన్నపానము తమ భోగముల
ఎలా మారిపోయారంట?
ఆలయాలు కట్టేసుకుని, ఈరోజు మందిరాలు కట్టేసుకుని తమ భోగముల యందు సుఖపడటానికి కట్టుకున్నారంట. కానీ మందిరాన్ని కట్టి తండ్రి యొక్క ఉద్దేశాలను తెలియజేయటం కోసం అసలు కట్టలేదంట. తమ భోగములు ఎందు చూడండి, తమ భోగం అంటే దేవుని కొరకు వచ్చినటువంటి సొమ్మంతా ఏ భోగాల కొరకు వాడదామని చూస్తున్నారు? తమ భోగముల యందు వాడతా అనుకుంటున్నారు. అంటే అసలు దేవుని కొరకు మందిరం కట్టింది ఎందుకు? ఆ రోజు దేవుని నామ ఘనత గొప్పగా వినిపించజేయాలని కదా, కదండి. యేసుప్రభు రాకముందు పరిస్థితి ఎవరు అర్థం చేసుకున్న పరిస్థితిలో లేరు. తండ్రి పక్షాన తండ్రి కోసం కట్టబడినటువంటి దేవుని యొక్క మాటలు వినిపింప చేయటానికి దావీదు గారు కట్టాలనుకున్నటువంటి మందిరాన్ని సొలొమోను గారు కట్టి చూపించినటువంటి విధానాన్ని చూస్తే లోపల పరిస్థితులు కూడా దేవాలయంలో ఏమీ బాగోలేదు. ఎవరు అర్థం చేసుకుంటారు చెప్పండి దేవుని మనసు? వారు ఎలా ఉన్నారంటే తమ భోగములకే వాడుతున్నారంటే, తమ భోగములకి ఎందు సుఖించుదురు, సుఖించుదురు అన్న చూడండి. యూదా పత్రికలో కూడా ఒక మంచి మాట ఉంటుంది చూడండి. యూదా పత్రిక ప్రకటన గ్రంథానికి ముందు ఉంటుంది. యూదా పత్రిక 1వ అధ్యాయం 12వ వచనం. వీరు నిర్భయముగా మీతో సుభోజనము చేయుచు తమ్మును తాము నిర్భయముగా ఏమండి పోషించుకొనుచు మీ ప్రేమ విందులలో దొంగ మెట్లుగా ఉన్నారు. చూసారా, దొంగ మెట్లుగా ఉన్నారు. వీరు గాలి చేత ఇటు అటు కొట్టుకొని పోవు నిర్జల మేఘములుగాను, కాయలు రాలి ఫలములు లేక రెండు మారులు చచ్చి వేళతో పెళ్ళగింపబడిన చెట్టుగా ఉన్నారంటే వీళ్ళంతా పైకి చూడటానికి గట్ట కనపడుతున్నారు కానీ ఏమీ లేదంటే విషయం వీళ్ళ దగ్గర. చూసారండి, ప్రేమ విందులో దొంగలుగా ఉన్నారు, సుఖభోజనాలను ఎంజాయ్ చేస్తున్నారు. ఇవన్నీ ఆలోచించి ఆయన మాటలు చెప్పటానికి ఏమండి ఇప్పుడు ఎవరిని పంపాలని చూస్తున్నాడు. ఇశ్రాయేలు పరిస్థితి మొత్తం గాడి తప్పిపోయింది. దేవాలయాల పేరిట ఏదైనా కూడా దేవుని గురించి ఏమన్నా జరుగుతుందంటే అది కూడా లేదు. అక్కడ వ్యాపారాలు జరుగుతుంది, బిజినెస్ జరుగుతుంది. మరి నా మాటలు చెప్పడానికి ఈరోజు అంత సమాజంలో సేవ కనపడుతుంది, కానీ సేవ పేరిట వ్యాపారం కనపడుతుంది. మరి ఇప్పుడు ఎవరు మాట్లాడాలి మరి? అందుకే యేసు ప్రభు వారు ఏమంటే పరలోకం నుంచి కుమారుడు ఇగో తండ్రి దగ్గర నేర్చుకుని భూలోకానికి వచ్చి తెచ్చి చెప్పి ఇదిగో మళ్ళీ ఇగో మీరు ఈ రీతిగా ఉండండి అని చెప్పి మరీ వెళ్ళాడు. ఇది సెకండ్ హాఫ్. ఇది ఫస్ట్ హాఫ్ ఇశ్రాయేల్ పరిస్థితి ఘోరంగా ఉంది. సెకండ్ హాఫ్లో యేసు ప్రభులు వారు ఈ లోకానికి వచ్చేటప్పటికి భయంకరమైనటువంటి క్లిష్ట పరిస్థితుల్లో ఉంటే వీటన్నిటిని 33.5 సంవత్సరాల్లో సెట్ చేసి వెళ్ళిపోయాడు.
వెళ్ళిపోయారు.
ఇవన్నీ మనం చూడటానికా? ఏదైతే విన్నామో, ఏదైతే నేర్చుకున్నామో, ఏ బోధ అయితే పరలోకం తీసుకొచ్చాడో ఆ బోధ ప్రకారంగా మనము కూడా బ్రతికి బ్రతికి అనేక మందిని బ్రతికించటమే దేవుని మనసును అర్థం చేసుకోవటం.
అర్థమవుతుందో లేదు మీకు పాయింట్? కనుక ఈ కోణంలో మనం ఆలోచన చేస్తే ఫస్ట్ హాఫ్ మొత్తం దేవుడు బాధపడుతున్నట్టుగా ఉన్నాడు. సెకండ్ హాఫ్లో కూడా కుమారుడు వచ్చినా కూడా కుమారుడు బాధపడటమే కాదు, చివరికి ఆయన రక్తాన్ని, ఆయన ప్రాణాన్ని, ఆయన శరీరాన్ని ఈ ప్రపంచ మానవాళి కోసము ఏమని చిందించి మరీ వెళ్ళిపోయాడు. దేవుని మనసును అర్థం చేసుకున్న ఆ కాలము కనపడట్లేదు, యేసు ప్రభులు వారి కాలము కూడా కనిపించినట్టుగా ఏం కనిపించట్లేదు. ఇక థర్డ్ పార్ట్లోకి వెళ్ళిపోదాం మనం. థర్డ్ పార్ట్లోకి వెళ్ళిపోయేసరికి థర్డ్ పార్ట్లో ఏం చెప్తున్నాడో ఒకసారి ఆలోచిద్దాం.